హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఉద్యోగుల బదిలీలపై జిఎస్డబ్ల్యూఎస్ అనుమతి తప్పనిసరి, ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం అంటూ అప్డేట్ అయితే వచ్చింది. ఇక గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీలు, ఓడీల విషయంలో గ్రామ వార్డు సచివాలయాల శాఖ అనుమతి తప్పనిసరిగా తీసుకోవాల్సిందేనని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి భాస్కర్ కాటమనేని ఉత్తర్వులు జారీ చేశారు. ప్రభుత్వ సేవలను ప్రజల దరి చేర్చే ఉద్దేశంతో గత వైసీపీ ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థకు శ్రీకారం చుట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా 15,004 గ్రామ వార్డు సచివాలయాలను ఏర్పాటు చేసింది. గ్రామ సచివాలయంలో 11 మంది, వార్డు సచివాలయంలో 10 మంది చొప్పున వివిధ శాఖల ఫంక్షనరీలను నియమించింది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక సచివాలయ వ్యవస్థలో అనేక సంస్కరణలు చేపట్టింది. రెగ్యులైజేషన్ ప్రక్రియ చేపట్టి సిబ్బంది సమర్థవంతంగా సేవలందించేలా చర్యలు తీసుకుంది. ప్రతి సచివాలయంలో అవసరమైన సంఖ్యలో సిబ్బందిని ఉండే ఏర్పాట్లు చేసింది. ఇక ఇదిలా ఉండగా గ్రామ వార్డు సచివాలయాల శాఖకు తెలియకుండా ఇతర ప్రభుత్వ శాఖలు జిఎస్డబ్ల్యూఎస్ సిబ్బందికి ప్రమోషన్లు, డిప్యుటేషన్లు, ఓడి ఏర్పాట్లు చేస్తున్నారని జిఎస్డబ్ల్యూఎస్ శాఖ డైరెక్టర్ ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చారు. దీనివల్ల సంస్థ లక్ష్యాలు దెబ్బతినడంతో పాటు ఇతర శాఖల మధ్య సమన్వయాన్ని దెబ్బతీస్తుందని ఆయన పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం సోమవారం పలు బదిలీల, ప్రమోషన్ల తదితర అంశాలపై పలు మార్గదర్శకాలను సూచిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇతర శాఖల్లో పనిచేస్తున్న జిఎస్డబ్ల్యూఎస్ సిబ్బందికి ప్రమోషన్ ఇవ్వాల్సి వస్తే ముందుగా జిఎస్డబ్ల్యూఎస్కి సమాచారం ఇవ్వాలని ఆదేశించింది. అదేవిధంగా డిప్యూటేషన్లు, ఓడీలకు కూడా ముందస్తుగా జిఎస్డబ్ల్యూఎస్ శాఖ అనుమతి తప్పనిసరని పేర్కొంది.